పార్వతీపురం జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తామని జిల్లా కలెక్టర్ ఎం శ్యాంప్రసాద్ అన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయానికి ఉదయం చేరుకుని పురోహితుల మంత్రోచ్చరణతో ఆశీర్వచనాలు తీసుకుని మన్యం నూతన జిల్లా కలెక్టర్గా బాధ్యతల్ని ఆదివారం స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. పార్వతీపురం మన్యం జిల్లాకు రెండో కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఉత్తరాంధ్రలో మన్యం జిల్లా బాగా వెనుకబడిన ప్రాంతమన్నారు. జిల్లా పరిధిలో 2 ఐటీడీఏ ప్రాజెక్టులు ఉన్నాయని, గతంలో శ్రీకాకుళం జిల్లా టెక్కల్లో పనిచేసినందున పూర్తి అవగాహన ఉందని తెలిపారు. జిల్లాలో గిరిజన సంక్షేమ అభివృద్ధికి విద్యా, వైద్య రంగాల బలోపేతం, మౌలిక సదుపాయాల కల్పనకు ప్రత్యేక దృష్టి సారించామన్నారు. క్షేత్రస్థాయిలో పర్యటించి పాలనపై త్వరగా పట్టు సాధిస్తామని స్పష్టం చేశారు. మన్యం జిల్లాలో అభివృద్ధి పనులకు ఎటువంటి ఆటంకాలు లేకుండా సత్వరమే పూర్తి అయ్యేలా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. జిల్లాను ప్రణాళికబద్ధంగా అభివృద్ధి పథంలో నడిపిస్తానన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ప్రజలకు మరింత చేరువగా ఉండి సేవలు అందించాలన్న సంకల్పంతో ముందుకు వెళ్తామని వెల్లడించారు. అలాగే జిల్లా అభివృద్ధిలో అధికారులు, స్వచ్ఛంద సంస్థలు తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కలెక్టర్ సూచించారు. అనంతరం జిల్లా అధికారులు మర్యాదపూర్వకంగా కలుసుకుని దుశ్శాల్వాతో సన్మానించి పుష్పగుచ్చం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ఎస్ శోభిక, ఐటీడీఏ పథక సంచాలకులు C Vishnucharan, Parvathipuram RTO K Hemalatha, జిల్లా రెవెన్యూ అధికారి జి కేశవనాయుడు, కలెక్టర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శతమేనమేవ దదాత్మానం భవతి, శతమనందం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం.
భవంతు సత్యాః ఏతాః ఆశీర్వదంతు సత్యాః సంతు యజమానస్య.
ఇది 5 కాపీస్ ఉన్నాయి సార్. ఇది 5 కాపీస్ ఉన్నాయి సార్. ఇది 8 కాపీస్ ఉన్నాయి సార్.
అది మనకి పార్వతీపురంమన్యం జిల్లాకి రెండవ కలెక్టర్గా రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ జిల్లా ముఖ్యంగా బాగా వెనుకబడిన జిల్లా ఉత్తరాంధ్రలో. సో ఈ జిల్లాలో మనకి రెండు ఐటీడీఏలు కూడా ఉన్నాయి, Seethampeta and Parvathipuram. So 1/3 ప్రాంతం మనకి ఫారెస్ట్ ఏరియా కూడా ఉంది ఇక్కడ. సో ఈ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ని కానీ ట్రైబల్ డెవలప్మెంట్తో పాటుగా ఎడ్యుకేషన్, హెల్త్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద డెవలప్మెంట్ మీద, మౌలిక వసతుల కల్పన మీద ప్రత్యేకమైన దృష్టి సారించడం జరుగుతుంది. ఏవైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అండ్ రానున్న రోజుల్లో క్షేత్రస్థాయిలో ఇంకా ఎక్కువగా విస్తృతంగా పర్యటించి జిల్లా మీద పూర్తిగా విషయం సంగ్రహించిన తర్వాత ఇంకా మరింత చేరువగా పబ్లిక్ సర్వీస్ చేయడానికి దృఢ సంకల్పంతో ఉన్నాం.
సార్, మీ కెరియర్ స్టార్ట్
యా, నేను 2009 డిప్యూటీ కలెక్టర్ అండి.
2009.
999. సో నేను ఫస్ట్ ఆర్డీఓగా కూడా నేను ఖమ్మంలో చేశాను. అంటే ఖమ్మంలో పాల్వంచ, అక్కడ ట్రైబల్ ఏరియాలోనే ఎక్కువగా చేశాను. అది భద్రాచలం దగ్గర ఉంది. దాని తర్వాత మనం టెక్కలి ఆర్డీఓ కూడా చేశాను. సో ఈ ప్రాంతం మీద కొంచెం అవగాహన కూడా ఉంది. టెక్కలికి కొంచెం దగ్గరగా అప్పట్లో పాలకొండ అంతా శ్రీకాకుళంలో ఉండింది కదా. సో దాని తర్వాత పీటీడీఆర్డీఏ కుప్పం స్పెషల్ ఆఫీసర్గా కూడా చేశాను. తర్వాత నేను స్టేట్ లెవెల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా కూడా చేశాను ఏపీఐఐసీ. తర్వాత జాయింట్ సెక్రటరీ టు గవర్నర్ కూడా చేయడం జరిగింది 2 years. తర్వాత పల్నాడు జాయింట్ కలెక్టర్, తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉంది. నమస్తే. ఎలక్షన్ ముందండి 2014.